చేసిన ప్రతిపక్ష అలాగే పాలకపక్ష కౌన్సిలర్ సభ్యులకు పాత్రికేయులకు పోలీస్ సిబ్బందికి రెవెన్యూ సిబ్బందికి అలాగే మున్సిపల్ అధికారులకు యావత్ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా రాయచోటి పట్టణంలో ఉన్న ఈ మున్సిపల్ సభాభవన్ లో రాయచోటి ప్రజల యొక్క అభివృద్ధి కొరకై అలాగే రాయచోటి పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే ఏ విధమైన చర్యలు తీసుకోవాలా ఏ విధమైన చర్యలు చేపట్టే ముందు సద్దులు చాలా మంది చెప్పారు సమస్యలతో రాయచోటి పట్టణం నిండుగా ఉంది రాయచోటి ప్రజల యొక్క అభివృద్ధి కోసం రాజకీయాలు పక్కన పెట్టి ప్రతిపక్షం కాదు పాలపక్షం కాదు అందరినీ కలుపుకొని పోయి ఈ ప్రజల యొక్క రాజకీయ యొక్క యొక్క సమస్యలపై పోరాడడానికి ముందుకు వస్తానని సభాముఖంగా ప్రమాణం చేసే ఈ మాట ఏదో రాజకీయ చర్చలతో రాజకీయాలు అర్థం పెట్టుకొని ప్రజలను కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు మీరందరూ గమనించారో లేదో నూట పది రోజుల్లో ఎక్కడ ఏ విధమైన సమస్యలు అయితే నా వల్ల వాళ్ళని నేను కోరుకుంటున్నా ముఖ్యంగా ఈరోజు చాలా మంది ప్రతిపక్ష సభ్యులు చెప్తూ వచ్చారు మున్సిపల్ కమిషనర్ గారి గురించి ఆయన కూడా గత ప్రభుత్వంలోనే రాయచోటి మున్సిపల్ కమిషనర్ గా వచ్చారని ఒకసారి గుర్తు చేసుకోవాలా నిజంగా ఆ విధమైన కక్ష కాల్పణాలకు నేను చోటించే వాళ్ళైతే మొట్టమొదటిగానే మాకు ఈ కమిషన్ వద్ద తెచ్చుకునేవాడిని అదే విధంగా మిగతా అన్ని శాఖపరమైన ఉద్యోగస్తులకైతేనే ఇక్కడున్న సభ్యులకైతే నేను రాజకీయ నాయకులు ఒకటే కోరుకుంటున్నా మనమంటే ఏ విధమైన లోటుపాటు ఖర్చులు ఏమైనా ఉంటే కూడా ఈ యొక్క అభివృద్ధికి ఆటంకం కలిగించే విధంగా పక్కన పెట్టి సొంతంగా ఏదైనా రాజకీయంగా చూసుకున్నాను తప్పక రాయచోటి యొక్క అభివృద్ధిలో మనం జట్టులన్నీ క్షణాల్లోనే ప్రజల దృష్టికి వెళ్తా ఉంటాయి కాబట్టి తప్పకుండా నా వరకైతే నేను ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాయచోటి యొక్క అభివృద్ధిలో పాల్పరుకుంటానని గర్వంగా సభ ఉంటుందని అందరికీ తెలియజేసుకుంటున్నా అలాగే ముఖ్యంగా ఈ సమావేశం నేను ఒకటే తీసుకు ఈ ప్రభుత్వ ఏర్పాటు కేవలం ఒక పది రోజులైంది ఏ విధమైన తప్పులు ఉన్నాయో ప్రతిపక్షాలైతేనే ఈ రాయచోట్లని కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఎవరైనా అడగచ్చు ఈ రోజు మేము ఒకటే చెప్తున్నాం మాది మంచి ప్రభుత్వం అని ప్రజల్ని వెళ్తున్నాం దీనికి మేనేదో సింపుకోవడం లేదు ఈ నూరు రోజుల్లో ఈ రాష్ట్రంలో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామో ఆ కార్యక్రమాలన్నీ ప్రజలకు ఇచ్చినారని చెప్పి ధైర్యంగా వార్డులోనైతేనే అల్లాగే పల్లెల్లో వెళ్తా ఉన్నాం ముఖ్యంగా మీ అందరికీ తెలుసు గత ప్రభుత్వం గురించి నేను ఎక్కడా మాట్లాడు ఎందుకంటే మా చాలా వేదికలు ఈ నేను ఈ రోజు రాయచోట్ల మాట్లాడదలుచుకోలేదు ఇప్పుడు అభివృద్ధి చేశాను చెప్తా వస్తున్నాను మీరు అందరూ గమనించారు పెన్షన్ పథకం ఉంది ఈ రోజు మన రాయచోట్ల చాలా మంది కఠిన దారిద్ర్యంలో ఉన్నారు పేదవాళ్ళు మీరు ఒకసారి గమనిస్తే కొంత కొత్తపల్లి ప్రాంతమే ఉంది అక్కడికి వెళ్తే ఒక ముందు సోదరు చెప్పింది ఒకరి ఇల్లు ఎట్టు మన ఇంట్లో ఉండే బాత్రూమ్ కంటే చిన్న సైజు ఇందులో వాళ్ళు జీవని జీవిస్తున్నారు అట్లా కుటుంబాలకు ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు అది చేసామా లేదా అని అనుకున్నా అలాగే గత ప్రభుత్వంలో ఉద్యోగం ఇచ్చామని చెప్పుకున్నారు అవి ఇచ్చినారో ఇవ్వలేదో తీసుకున్నారు తెలుసు ఈ రోజు మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిగా బిఎస్సీ తీసుకొని వస్తున్నాం పదహారు వేల ఐదు వందల మందిని టీచర్లను రిక్రూట్మెంట్ చేసుకునే దానికి రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ కూడా ఇచ్చింది నూట డెబ్బై వర్గాల్లో పదహారు వేల పోస్టులతో డివైడ్ చేస్తే మన నియోజకవర్గానికి ఎన్ని పోస్టులు మీరు ఒకసారి గమనించాలి అంటే చిత్తశుద్ధిగా ఏవైతే కార్యక్రమాలు చేపట్టామో అవన్నీ ప్రజలకు అందుతున్నాయని మాకు సంకల్పంతోనే ఈరోజు ఇంత రోజు ఈ మీటింగ్ లో చెప్తా ఉన్నాం అలాగే రేపు దీపావళి రోజు కూడా తప్పకుండా ఏమైనా హామీ ఇచ్చామందరికి మూడు సిలిండర్లు ఒక సంవత్సరానికి ఒక కుటుంబానికి మూడు సిలిండర్లు అని చెప్పాం దీపావళి రోజును ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం మీ అందరికీ తెలుసు పన్నెండు నెలల్లో ఒక చిన్న కుటుంబానికి ఆరు సిలిండర్లు అవుతాయి ఆరు సిలిండర్లు తొమ్మిది వేల రూపాయలు ఖర్చు అయితే దాంట్లో అంత భావన రాష్ట్రం ఫ్రీగా ఇచ్చేదానికంటే సుమారు మూడు సిలిండర్లు నాలుగు వేల ఐదు వందల రూపాయలను ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిచయం దానికి సిద్ధమైందంటే మీరు ఒకసారి గమనించాలి అలాగే అన్నా క్యాంటీన్ చెప్పాల్సి అవసరం లేదు ఈ రోజు గేట్ విషయంలో మాట్లాడుతూ ఉన్నారు దాన్ని ఒప్పుకుంటా ఇది ఏదో మన రాజ్యాంగం కాదు ఈ రాజ్యాంగంలో టాక్స్ పేయర్ అని కూడా ఉంటారు ట్యాక్స్ వెళ్తే రాష్ట్రం కానీ దేశం కానీ ప్రపంచం కానీ నడుస్తారు అలాగే ప్రతి ఒక్క మున్సిపాలిటీ కానీ పంచాయతీ పరిధిలో కానీ ఎక్కడైనా ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారు చిరు వ్యాపారస్తుల నుంచి బడా వ్యాపారస్తుల వరకు పెద్ద పెద్ద వ్యాపారస్తులు అయితే వ్యాట్ అనో జిఎస్టి అనో ఇంకోటో ఇంకోటి వాళ్ళ స్థాయిలో వాళ్ళు చేసే లక్షల ఉంటుంది కాబట్టి ఆ విధమైన పనులు కడతా ఉంటారు అలాగే మన రాష్ట్రంలో అయితే దేశంలో అయితేనే మార్కెటింగ్ వ్యవస్థ అనేది ఒకటి ఉండాలి దాంట్లో మార్కెట్ యాత్ర అలాగే కార్లు పార్కింగ్ కూడా డబ్బులు కలెక్ట్ చేస్తా ఉంటారు అంటే ఆ డబ్బుతోనే పార్క్ ఆశలు కొట్టేయాలని కాదు ఇవన్నీ మనుగడ కోసం ఏవైతే మున్సిపాలిటీలు అయితే ఉంటాయో నగర పంచాయతీలు ఏవైతే ఉంటాయో అవి కూడా బ్రతకలే ఎంతసేపు ఫిఫ్టీన్ ఫైనాన్స్ వస్తున్నానో నాబాద్ లో వరల్డ్ బ్యాంక్ నిధులతో అభివృద్ధి చేసుకున్నాము కాబట్టి ఉడతగా ఏవైతే నిధులు ఇక్కడి నుంచి రాబట్టుకుంటామో ఆ విధంగా రాబట్టేదానికి ఆ వేలం వేసి దాన్ని తీసుకోవడం జరుగుతుంది తప్పక ఏదో ఇవాళ పది రోజులు కూడా పది రోజులు ప్రభుత్వం వచ్చిన తర్వాతే మేము పెట్టినట్టు ఇక్కడ ఏదో మేము ఆలోచించి రోజు మూడు లక్షల రూపాయలుగా ఇంపించేసి రాయచోట్లో ఉన్న వ్యాపారస్తులు అన్ని రైతులకి వాడుకోవడం నా ఉద్దేశం కాదు ఇప్పుడే మన మున్సిపల్ కమిషన్ గారికి చెప్తున్నా చట్టబద్ధంగా ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఈ విధంగా జరుగుతా ఉంటే ఈరోజు రాయచోట్ల ముఖ్యంగా రాయచోట్లో ధనికుడు కంటే వీరవాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ అభివృద్ధి పాలన గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా కాబట్టి దీనికోసమే నేను ఒక ఉపాయంగా చెప్తున్నా ఎక్కడ రాజకీయాలు చేసినా కూడా ఇక్కడ మటుకు రాజకీయాలు చేసి మనం ప్రజల యొక్క వాగోద పక్కన పెట్టే విధంగా ప్రయత్నం చేయకూడదని సమానంగా వినించుకుంటున్నా అలాగే ఇంకా రాబోయే కాలంలో రోజు నడిచిన క్రమం చూసుకుంటే ఇంకా రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు రాయచోట్లో చేపట్టాలో తప్పకుండా తూచ తప్పకుండా దానికి పణాళిక బద్దంగా ముందుకు వెళ్ళేదానికి రాయచోటి మున్సిపాలిటీ తరఫున మీరు ఎవరైతే సభ్యులు ఎదుర్కోబడ్డారో వాళ్ళను మేము గౌరవిస్తాం మంత్రిగా లోకల్ శాసనసభ్యులుగా నా యొక్క ఏమంటారు తోడ్పాటు మీకు కాలంలో ఇచ్చేదానికి సిద్ధంగా మా ఉన్నానని ముందు సభ్యులు ఏదైతే అక్కడ ఉన్నాయని వాళ్ళకు కూడా ఒప్పించి రాయచోటి ముప్పై నాలుగు వర్గాల్లో ఏ విధమైన కార్యక్రమాలు చేపడితే మంచి జరుగుతుంది సమావేశంలో రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు అలాగే ఇప్పుడు ముఖ్యమంత్రి తర్వాత ఈ సంక్షేమ రాష్ట్రంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో లేని సంక్షేమ కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతా ఉన్నాయంటే ప్రతి ఒక్కటి గమనించాల ముఖ్యమంత్రులు అందరూ దానికి ఎవరైనా ఒప్పుకుంటారు అలాగే నేను ఒకటే రోజున ఎవరు పని చేసినా పైన స్కీములు ఇచ్చినా కూడా ఇక్కడ సిద్ధశుద్ధితో ప్రవేశపెడితేనే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి దానికి ఉదాహరణ చెప్పక నేను మళ్ళీ చెప్తాను ఎందుకంటే గత ప్రభుత్వంలో రాయచోట్ల ఇల్లు ఇచ్చినారు పెన్షన్ ఇచ్చినారు వికాలం అండి ఎందుకంటే ప్రతి ఒక్కటి పేపర్ ఉంటాయి ఆ రోజు ఎవరైతే అధికారంలో ఉన్నారో ఆ అధికారులు అట్లే ఉన్నారు ఎమ్మెల్యేలు మారినొచ్చు లేకపోతే మా పదవులు మారిందొచ్చు కానీ మిగిటి నిజాయితీగా చట్టబద్ధంగా ఏ ఏ కార్యక్రమాలు ఆలోచించబడ్డారో అది నిజాయితీగా ప్రజలకు అందాయా లేదనేది ఇక్కడ క్వశ్చన్ మార్ ఎందుకంటే ఒక పౌరునిగా ఈ రాయించుడు బిడ్డగా నేను అడుగుతున్నా గత ఎన్నికల్లో ఏ వర్గులేకెళ్ళినా కూడా టెన్షన్ కంటిస్తా అని చెప్పడం లేన్షన్ అయితే వంద దానిగా వేలాది మందిగా వచ్చి మాకు పెన్షన్ రాసా ఇంకో దాంట్లో చూసా ఈ రాష్ట్రంలో ఎన్ని లక్షల పెన్షన్ ఇస్తామని చెప్పినారు ఇస్తున్నామని చెప్పారు ఆ పెన్షన్ ఎక్కడికి పడేది అలాగే రాయచోడ్ మున్సిపాలిటీ పరిధిలోకి వస్తే అందరూ ఏం చెప్తున్నారు నాలుగు పక్కల పక్కన రోజులు అయితే ఉన్నాయో ఒక ఆరు వేలు ఏడు వేలు కట్టడం జరిగింది ఇరవై అందరికీ తెలుసు నారాయణ రెడ్డి గారి పరిధిలో టౌన్షిప్ అనేది ఎక్కడ కార్పొరేషన్ లో కూడా అంత పెద్ద టౌన్షిప్ లేదు అది నేను కూడా చెప్పుకుంటా కడప దగ్గర అండి కర్నూలు దగ్గర ఆరు వేల ఇల్లు టౌన్షిప్ ఎక్కడ లేదు నేను ఒకటే దాంట్లో క్వశ్చన్ వెళ్తాను ఏంటంటే నిజంగా దాంట్లో ఏ విధమైన తప్పులు జరగకుండా ఉంటే ఈ రోజు ఆరు వేల ఇల్లు ఇచ్చిన దగ్గర ఎన్నో సంసారాలు ఉంటారు ఏ విధమైన మరొక వసతులు ఆ ప్రభుత్వం కల్పించింది అని అనుకుంటున్నాం ఈ రోజు కూడా కలెక్టర్ గారు అయితేనే హౌసింగ్ పీడి గారు నేను రిపోర్ట్ తీసుకొని వస్తే పద్నాలు వంద ఇళ్ళు ఫౌండేషన్ జరగలేదు మిగతా ఏవైతే నాలుగు వేల నుండి ఏదో ఫౌండేషన్లు బయట పెట్టారో నిజమైన లబ్ధిదారులు లేవు దాంట్లో మిగతా అమ్ముకున్నారు మిగతా దాని పేరు చెప్పుకొని చుట్టుపక్కల ఎకరాల ఎకరాలు ఎకరాలు అయితేనే పోలీసులు అయితేనే ఎవరైతే రాజకీయంగా ఐదు సంవత్సరాలు పదవులు అనిపించినారు బెదిరించుకున్నారో వాళ్ళందరూ ఆ చుట్టుపక్కల ఆ సవాలు కొనుక్కోవడం జరిగింది ఒకరు ఎవరైనా డెలివరీ అయ్యే ఆడే ఆ రోడ్లలో కార్నర్ అవ్వాలి డెలివరీ అయిపోతుంది అంత దౌర్జన్య దౌర్భాగ్యమైన వింతరమయమైంది అంత కానీ నేను అడుగుతాను లేదంటే ఎంతసేపు మనం ముఖ్యమంత్రుల గురించో పక్క నుంచి వచ్చే నిధుల గురించి మాట్లాడుకుంటాను కానీ నిధులు నిజంగా మనం హామీ ఇప్పించడం జరిగింది కాబట్టి ఎక్కడ ఏ విధమైన పొరపచ్చుందో ఆ రోజు ప్రభుత్వం టెంపరీ బిల్డింగ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు వరకు నడుపుతా వచ్చింది తప్పకుండా మా మీరు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మా యొక్క మార్పు కాబట్టి మేము ఇచ్చిన జిల్లా కేంద్రాన్ని నిలుపుతాము అలాగే జిల్లా కేంద్రం ఏదైనా నోట్ సరిపో ఏం కల్పించాలో అవన్నీ కల్పించే ఈ సంవత్సరాలు చర్యలు తీసుకునే సిద్ధంగా ఉన్నాం అలాగే ఈ రియల్ ఎస్టేట్ చేసుకుంటా చిన్న చిత్రగా ఉన్న వ్యాపారస్తులు కూడా నేను మా రాయచోడ్ అభివృద్ధి పథం నడిపించుకున్నాను ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ వాళ్ళతో అయితే రెవెన్యూ వాళ్ళతో అయితే నేను మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నది నేను ఎవరికి కప్పం నట్టని అవసరం లే ఈరోజు చాలా వేలందరూ అడుగుతున్నారు ఎమ్మెల్యేలు మంత్రులు వచ్చిన తర్వాత ఆ విధించడానికి వల్ల వాళ్ళ ఏమిషానికి ఇంతే వాళ్ళని అడుగుతాను నేను నా ఇద్దరు బిడ్డ సాక్షిగా చెప్తున్నా నాకలాంటి తప్పని చెప్పవద్దు నేను ఒకటే చెప్తున్న వ్యాపారస్తులంతా ధైర్యంగా రాయచోట్లో వ్యాపారం చేసుకోండి ధనాన్ని మాత్రం నమ్మద్దు ఎవరో చెప్తారు జిల్లా వెళ్ళిపోతుంది ఈ ఆఫీస్ వెళ్ళిపోతుంది ఆఫీస్ వెళ్ళిపోతుంది అని చెప్పొచ్చు కొత్త జిల్లాలు ఏర్పాటు చేస్తామని చెప్పారు తప్పగా రాయచోట్ తీసేస్తామని చేస్తామని ఎక్కడో చెప్పరు ఒక ఆ కొత్త జిల్లాలు ఏర్పాటు అయితే మొదలపల్లి అయితే మనపల్లి ఎయిర్పోర్ట్ నుండి దానికి రెండు తాలూకాలు ఏమన్నా కల్పిస్తారేమో తప్పగా మనం ఎక్కడికి పోయి ఎవరైతే నిజాయితీ వ్యాపారం చేసుకుంటారో వాళ్ళకు చట్టబద్ధంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అయితే నేనైతే వెనుదండ్రులు అక్రమంగా ఎవరి దగ్గర ట్యాక్స్ గుంచం డౌన్ ప్లానింగ్ వాళ్ళని వాళ్ళ పంపించడం వేరే పార్టీ వాళ్ళను అది వేరే పార్టీ వాళ్ళను ఆ నైజం నాకు కాబట్టి ప్రతిరోజుకి ఇచ్చే గౌరవ మానవుడిగా ఇస్తా తప్పకుండా ఈ రాయచూడి మున్సిపాలిటీని అభివృద్ధి పదంగా నడిపించేదానికి కంతన బొద్దుగా ఐదు సంవత్సరాలు పనిచేస్తానని తెలియజేసుకుని సమలు తీసుకుంటున్నాను